అందరికీ నమస్కారం. పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి గౌరవనీయులు ఈటల రాజేందర్ అన్న గారు మన జవహర్ నగర్లో, జవహర్ నగర్, దమ్మాయిగూడ, నాగారము ఇక్కడ ఉన్న నాయకుల అందరం కూడా ఈటల రాజేందర్ అన్న దగ్గరికి వెళ్ళి మా డంపింగ్ యార్డ్ సమస్య ఇరవై ఏళ్ల నుంచి హైదరాబాద్లో ఉన్న చెత్త మొత్తం కూడా ఇక్కడ డంపు చేస్తా ఉన్నారు. ఇక్కడ వాయు కాలుష్యం, నీటి కాలుష్యం, జల కాలుష్యం అయింది. ఈ విధంగా ఎంపీ ఎంపీ గారికి దృష్టి తీసుకెళ్ళగానే మా ఎంపీ గారు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజల సమస్యల కోసము ఒక రోజు మొత్తం కూడా మీకు ఇస్తా మీ జవహర్ నగర్ గురించి అని చెప్పి చెప్పిన వెంటనే మరుసటి రోజు వచ్చి ఇక్కడ డంపింగ్ యార్డ్ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఆయన మొత్తం కూడా పరిశీలించి వెంటనే పార్లమెంటులో ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ గురించి గలమెత్తిన నేత నీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రెండు వేల పదిహేడులో గ్రీన్ ట్రిబ్యునల్లో కొంపెల్లి మోహన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసే కేసు వేయడం ద్వారా అప్పుడు ఈ చెత్త డంపింగ్ యార్డ్ పైన మట్టి వేయడం జరిగింది. తర్వాత ఇక్కడ నలుగురు ఎంపీలు, ముగ్గురు ఎంపీల పాలన చూసిన సర్వే సత్యనారాయణ సర్వే సత్యనారాయణ గారు, మల్లారెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, తర్వాత రేవంత్ రెడ్డి గారు, ఈ ముగ్గురు కూడా మాయ మాటలు చెప్తూ ఇక్కడ డంపింగ్ యార్డ్ తీసేస్తున్నాము, నాకు ఓట్లు వేయండి అని చెప్పి సర్వే సత్యనారాయణ గారు గెలిచిండ్రు, ఎంపీ మల్లారెడ్డి గారు గెలిచిండ్రు. అదే విధంగా నేను ప్రశ్నించే గొంతును నేను ప్రజల పక్షాన పోరాడతా, మీ డంపింగ్ యార్డ్ ని లక్ష నాగలు పెట్టి మొత్తం కూడా చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు కూడా ఈ డంపింగ్ యార్డ్ గురించి మాట్లాడారు. గెలిచిన తర్వాత ఈ జవహర్ నగర్ పక్కన జవహర్ నగర్ ప్రజల పక్షాన ఏ రోజు కూడా చూడలేదు. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినరు. కానీ కళ్ళు తెరిచి చూడండి, ఈ డంపింగ్ యార్డ్ ను మా మా ప్రాణాలతోని, మా కుటుంబ ప్రాణాలతోని ఇక్కడ చెలగాటమాడుతుంది. ఇక్కడ అనేకమైన రోగాలు, వ్యాధులతోని జీవిస్తూ ఉన్నాము. మా మా భారతీయ జనతా పార్టీ మా ఎంపీ గారు, కేంద్ర మంత్రి, పర్యావరణ సంఖ్యలో పర్యావరణ మంత్రి భూపేందర్ యాదవ్ గారితో మాట్లాడి దీనిపైన తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పారు. హృదయపూర్వకంగా ధన్యవాదాలు. గ్రేటర్ హైదరాబాద్ లో కంపెనీలు ఉండదు, సిటీ అవుట్ సిటీ అవుట్స్కట్ లో కంపెనీలు ఉండాలని చెప్పారు కదా, ఆ కంపెనీ కన్నా పెద్దది మాయమారి ఈ డంపింగ్ యార్డు. దీన్ని కూడా సిటీ అవతల ఎత్తేయమని చెప్పి ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, కేంద్రానికి కోరుతా ఉన్నా. జై హింద్, జై భారత్.